ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గవ్వల ప్రశ్న ద్వారా కొంతమంది వారి జాతకాల గురించి తెలుసుకోవాల్సి తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే ఇవాళ కొంతమంది విధానంలో మరి ముఖ్యంగా హైదరాబాద్ నుంచి అంజలి ఫోన్ చేస్తూ మాకు గృహవాస్తులో దోషాలు ఉన్నాయా గురువు గారు అని అడుగుతున్నారు. వారికి మేము ఇచ్చే సలహా విధానం ఏంటంటే, ఓకేనండి, మీ మీ ఇంటికి గృహవాస్తు దోషం అనేది ఏ విధంగా ఉందంటే అమ్మా, నైరుతి దిశలో ఎక్కువగా వీధి పోటు అనేది ఉన్నదమ్మా. మరి మీరు ఈ యొక్క వీడియో ద్వారా మీరు మీకు తెలుపుతున్నాము. ఇది మీరు తెలుసుకొని ఆ వీధి పోటు ఎలా. ఇప్పుడు విజయవాడ నుండి సురేష్ అనే వ్యక్తి ఫోన్ చేశాడు. అతడు ఉద్యోగం గురించి ఫోన్ చేశాడు. అతనికి ఉద్యోగంలో అంటే అతనికి ముప్పై ఐదు సంవత్సరాలు దాటాయి, కానీ ఉద్యోగం రావడంలో చాలా ఇబ్బంది ఉందండి. ఏ కంపెనీకి పోయినా ఎక్కువ రిజెక్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. అయితే వారి గురించి గవల ప్రశ్నలు అడగడం అనేది జరిగింది. చెప్పడం అనేది ఏంటంటే, అయితే జాతకుడికి మరీ ముఖ్యంగా జాతకంలో ఎక్కువగా ఉద్యోగ స్థానానికి సంబంధించిన గురుబలం అనేది తగ్గింది. కావున గురుబలం సంబంధించినటువంటి విధానంలో ఏం చేసుకోవాలంటే, ఇతడికి జాతక రీత్య ప్రకారంగా ఉండబడిన ఒక రత్నం అనేది పడుతుంది. ఆ రత్నం అనేది వెండిలో కానీ బంగారంలో కానీ చేసుకున్నట్లయితే ఆ దోష స్థానాల్లో గురుబలం ఎక్కువ పడి దోషస్థాన దోషం అనేది తొలగిపోతుంది. అది తెలుసుకోవాలండి. నెక్స్ట్ కాకినాడ నుంచి ఫోన్ చేశారండి. కాకినాడ నుంచి వాళ్ళు ఫోన్ చేసింది ఏ విధంగా అంటే, వాళ్లకు వివాహం సంబంధించినటువంటి సమస్య ఉందని వనిత అనే ఆమె కాకినాడ నుంచి ఫోన్ చేయడం అనేది జరిగింది. ఆ వనిత అనే ఆమెకు వివాహం సంబంధించిన దోషస్థానాలు అంటే వివాహం కాకపోవడానికి ఏమిటి గురువు గారు అని అన్నది. ఆమెకు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నాయని చెప్పడం అనేది జరిగింది. అమ్మ, మీకు వివాహం కాకపోవడానికి అనేది ఏంటంటే, వాస్తవంగా మీ జాతకరీత్య ప్రకారం ఉండబడినటువంటి జన్మకుండలి పరిశీలన చేసిన తల్లి, కానీ ఇక్కడ కుజుడి యొక్క దోషం, కుజదోష నివా కుజదోషం అనేది వచ్చింది. ఈ కుజదోషాన్ని గురించి మీరు పూజాదులు నిర్వహించుకున్నట్లయితేనే ఎక్కువ దోషం పోతుంది. అయితే వీళ్ళు కుజదోషం పూజ కూడా చేసుకున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ కుజదోష నివారణ అనేది మంగళవారం రోజు మాత్రమే చేయాలి, ఆ పూజ విధానం చేయాలి. అది ఒక్కరోజు చేసి వదిలిపెట్టేది కాదు. వీలైతే పుట్టల పూజలు కూడా కొన్ని వారాలు వ్రత పూజలు లెక్క చేసుకుంటే ఈ దోషం అనేది తొలగి శీఘ్రమేవ కళ్యాణం అనేది జరుగుతుంది అనేది చెప్పడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు వరంగల్ నుంచి వరంగల్ నుంచి ఫోన్ చేసింది ఎవరై అంటే ఈయన రాహుల్ అని ఫోన్ చేయడం అనేది జరిగింది. రాహుల్ అనే క్యాండిడేట్ రాహుల్ అనే క్యాండిడేట్ ఫోన్ చేసి ఏమంటున్నాడు, మాకు చాలా రోజుల నుంచి భూమి తగాదాలు గురువుగారు, అవి సాల్వ్ అవుతాయా లేవా, అవి మా పెదనాన్న వాళ్ళు మాకు ఉండబడిన పాలల్లో భూములలో తగాదాలు ఉన్నాయి గురువు గారు అని అడుగుతున్నారు. వాటికి సంబంధించిన ఒక ప్రశ్న ఇద్దాం, ఇవి సాల్వ్ అవుతాయా లేవా అనేది చూద్దాం ప్రశ్న. ఓకే, ఇవి బాబు మీకు అడిగిన మీ ప్రశ్నకు, రాహుల్ అడిగిన ప్రశ్నకు భూమి తగాదాలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అనేది అవుతుంది. కానీ ఇక్కడ జరిగేది ఏమిటి అంటే, ఫస్ట్ మీకు మీ మధ్యలో ప్లస్ వాళ్ళ మధ్యలో వేరే వ్యక్తులు ఎంటర్ అయ్యి మీకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటున్నాయి. మీకు వాళ్ళకి ఇబ్బందిగా అనేక రకాల మాటలతో ఈ సమస్యను పెంచుకుంటున్నారు. ఆ సమస్యను పెంచే విధానాని కోసం మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ మీరు మీ పెదనాన్నతో సానుకూలంగా ఉండడానికి ఎవరైతే మీ పైన ఎక్కువ చెప్తున్నారో వారిని గోల్ చేసి అక్కడ చెప్పండి. దాని ద్వారా తద్వారా దోష పరిహార్థం జరుగుతుంది. లేదు అంటే విషయం ఏమిటి అంటే, మీరు ఒకవేళ అలాంటి దోషం నుంచి ఇంకా మేము చెప్పలేము గురువుగారు అంటే, వాళ్ళకు సంబంధించిన పేర్లు కానీ వాళ్ళు కానీ మాకు ఫోన్ చేసి మీరు చెప్పగలరు. దానికి సంబంధించిన పరిష్కార మార్గాన్ని గురించి కూడా చెప్పదలుచుకుంటాం. ఓకే, అటు తర్వాత ఇంకా ఎవరంటే విజయవాడ నుంచి విజయవాడ నుంచి ఫోన్ చేసినటువంటి వాళ్ళలో మంజుల అనేట ఆమె విజయవాడ నుంచి ఫోన్ చేసింది. ఆమె వారికి సంతాన భాగ్యం గురించి ఫోన్ చేయడం అనేది జరిగింది. సంతాన భాగ్యం కొన్ని ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కానీ పెళ్ళి వివాహం పెళ్ళి తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా కానీ సంతానం కావట్లేదు గురువు గారు అనే వాళ్ళ కోసం అది ఏ విధంగా అని అంటే ప్రశ్న గవ్వల ప్రశ్న ద్వారా తెలుసుకుందాం. మా తల్లి, మీకు గవ్వల ప్రశ్న ద్వారా విషయం ఏం తెలుస్తుందంటే, మీకు పూర్వంలో ఉండబడినటువంటి శ్రీ అంటే మీకు పూర్వ విధానంలో జగన్మాత రేణుకెల్లమ్మ వారి సంబంధించిన పండుగ అనేది నిర్వహించుకోవాలి. మరి అలాంటి నిర్వహించుకున్నారా లేదా అనేది మీరు చెప్పుకోవాలి తల్లి. ఇక్కడ అమ్మవారి పర్పస్ వచ్చింది, మీరు అది తెలుసుకుంటే సులభంగా మీకు సంతాన భాగ్యం గురించి మనం ఏదైనా వ్రతం రాస్తే అవకాశాలు ఉంటాయి తల్లి. నెక్స్ట్ ప్రశ్న మంచిర్యాల నుండి మంచిర్యాల నుండి ఫోన్ చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే సంధ్య అనే వ్యక్తి ఫోన్ చేయడం జరిగింది. ఈ సంధ్య వ్యక్తి ఫోన్ చేసి ఏమడుగుతున్నారు అంటే వారికి గృహం గురించి బాగా ఇబ్బంది ఉంది గురువుగారు అని అడుగుతున్నారు. ఆ గృహం ఎట్లుంది అనే ప్రశ్న ఏమన్నారు. దాంట్లో ఎక్కువగా గృహాన్ని గురించి ప్రశ్నలో మరీ ముఖ్యంగా ఏమొచ్చింది అంటే వీళ్ళకు గృహస్థాన బలంలో నూటికి ఎనభై పైసల బలంతో ఉన్నప్పటికీ వీళ్ళకి ఎక్కువగా ఇంటి యందు ధనస్థానానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ ధనస్థానానికి ఏ విధంగా దోష పరిహారం చేసుకుంటే వీలైతే ఇంటి స్థాన బలాల్లో గృహశాంతి హోమం అనేది పెట్టుకుంటే మాత్రం దోష పరిహారం జరుగుతుందమ్మా. ఇవి ఒకటి చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎవరు అంటే ఇంకా నెక్స్ట్ ఎవరు ఫోన్ చేసారమ్మా అంటే కడప నుంచి ఫోన్ చేసినటువంటి కడప నుంచి ఫోన్ చేసినటువంటి ఆ అమూల్య అనే ఆమె కడప నుంచి ఫోన్ చేసింది. ఆమెకు ఒక రెండున్నర తులాల బంగారం వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారం పోయింది. అది ఇంటికాడ వాళ్ళు పనులు తీసిరా లేదంటే మా అత్తగారి అమ్మగారు వాళ్ళ ఇంటికాడ ఎవరన్నా తీసిరా, ఒక పెళ్ళికి పోయి వచ్చినాక జరిగింది గురువు గారు అని చెప్తూ ఉన్నారు. ఆ రెండు తులాలన్నర బంగారం పోయింది అని మన గవ్వల ప్రశ్న చూసి వాళ్ళు చెప్పారు. ఇంకా అది వాళ్ళకి ఎట్లా జరిగింది, ఎట్లా పోయింది అనేది మనం ఇప్పుడు గవ్వల ప్రశ్న ద్వారా చూద్దాం. ఓకేనమ్మా. వాళ్ళకు సంబంధించిన అంటే వీళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందులో ఒక లేడీ అంటే ఆడామ తీసి అతని మొగాయనకి ఇస్తే అతను అతను తీసుకెళ్ళి ఆల్రెడీ ఇది అమ్మడం అనేది జరిగింది. అంటే దాన్ని అమ్మడం జరిగింది, డబ్బులు కూడా వచ్చేసినాయి తల్లి. మీరు ఈ యొక్క ఛానల్ని మీరు వీక్షిస్తున్నందుకు ధన్యవాదాలు. మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క క్రింద కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీ మీ ప్రాంతాలలో ఉండబడిన గృహవాస సంబంధించిన సమస్యలు కానీ మరి ఏ సమస్యలైనా కానీ ఈ యొక్క గవ్వల ప్రశ్న ద్వారా మనము తెలుసుకొని సులభంగా తెలుసుకొని మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క ఓం నమో వెంకటేశాయ అనే.